Varahidevi దండనాథ కనుక ఆ తల్లిని మనం ఉపాసన చేసినట్లయితే సేనలను రక్షిస్తుంది. నిజానికి సేనలు అంటే మన ఇంద్రియాలే సేనలు. ఆ ఇంద్రియాల్లో ఉండే శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే varahi. కనుక ఇంద్రియ శక్తులన్నీ కూడా varahidevi అయితే, బుద్ధి శక్తులన్నీ కూడాను శ్యామలాదేవి అయితే, ఈ రెండిటికీ మూలమైన ఆత్మశక్తియే లలితాదేవి. ఇది తెలుసుకోవాలి. అది ఆత్మశక్తియే మన శరీరంలో మనశ్శక్తిగా అంటే బుద్ధిశక్తిగాను ఇంద్రియ శక్తిగాను పనిచేస్తున్నాయి. కానీ ఇంద్రియాల శక్తి అంతా varahi అయితే, మనశ్శక్తులన్నీ బుద్ధిశక్తులన్నీ శ్యామల అయితే, ఈ రెండు శక్తులకు మూలం ఆత్మయే. ఇది గ్రహించాలి. ఈ అద్భుతమైన విషయాన్ని మనం తత్వదృష్టితో గమనిస్తే ఇలా ఉన్నది. ఇటువంటి varahidevi యొక్క తత్వాన్ని ఋషులు భావన చేస్తూ కోలవదన కుశేశయ నయన కోకారి మండిత కిరీట సంతప్త కాంచనాభ సంధ్యారుణ చేల సంవృత నితంబ అంటాడు దుర్వాస మహర్షి అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణిస్తూ. కోలవదన.